ఎస్కోబార్ చూపించారు డ్రగ్స్ని చూపెట్టి రెండు కంటైనర్లు.
హ్మ్. హ్మ్.
విచిత్రం ఏంటంటే హైదరాబాద్లో ఇప్పుడు కొన్ని వేల సార్లు డ్రగ్స్ దొరికినాయి.
అవును. హ్మ్.
కేసీఆర్ని డ్రగ్స్ అనలా, కేటీఆర్ని మాత్రం వాడతాడన్నారు కానీ అతను అమ్ముతున్నాడు అనలా.
అవును.
అక్కడ కూడా డ్రగ్స్ మాఫియా లీడర్ అనలా కేసీఆర్ను కేటీఆర్ను, వాడతాడని మాత్రమే అన్నారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
దానికే కేసీఆర్ కేటీఆర్ పరువు నష్టంకి వెళ్ళాడు.
హ్మ్. అవును.
అదే సందర్భంలో గుజరాత్లో మొన్న కూడా దొరికినాయి, లేదా ఛత్తీస్గఢ్లో దొరికినాయి.
హ్మ్. హ్మ్.
వందలు వేల కోట్ల రూపాయల విలువైన డ్రగ్స్ దొరుకుతున్నాయి దేశవ్యాప్తంగా.
అవును.
దొరికిన చోటల్లా కూడా అది పోలీసుల యొక్క విజయం, మాఫియా యొక్క పరాజయం అన్న కోణంలో వార్తలు వస్తున్నాయి.
హ్మ్.
కానీ ఒక్క ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఇక్కడ గంజాయి దొరుకుతుంది. ఇక్కడేగా దేశవ్యాప్తంగా గంజాయి దొరుకుతుంది.
అవును.
డ్రగ్స్ పరంగా హైదరాబాద్తో పోల్చుకుంటే ఐదో వంతు కూడా లేదు మనకి.
హ్మ్.
ఎందుకంటే ఆ హైదరాబాదు, బెంగళూరు, చెన్నై, ముంబాయి, గుజరాత్ ఇట్లాంటి చోట్ల ఏంటంటే ఈ దాన్ని ఏమంటారు పబ్బులు, లేకపోతే ఆ కాస్మోపాలిటన్ కల్చర్ ఉంటుంది.
హ్మ్.
అక్కడ డ్రగ్స్ అమ్మకం సులభం, ప్లస్ దానికి ఎడిక్ట్ అయిన కోటీశ్వర్లు ఎక్కువ మంది ఉంటారు.
అవును. హ్మ్. హ్మ్.
ఇక్కడ గంజాయి స్థాయి అంటే గంజాయి అంటే పది రూపాయలు పాతి రూపాయలు, ఇప్పుడు యాభై వంద ఉన్నట్టుంది సిగరెట్లని ఇట్లాంటి.
హ్మ్.
నేను ఈనాడులో స్ట్రింగర్గా పనిచేసిన తొంభై నాలుగు నుంచి ఎన్నిసార్లు రాసుంటాను స్టోరీలు గంజాయి. రోడ్డు పక్కన అడుక్కునేవాడి దగ్గర దీని కింద పెట్టుకుని పొట్లాలు అమ్మే రోజుల నుంచి వార్తలు రాస్తున్నాం మనం.
హ్మ్. అవును. అవును.
కానీ ఇక్కడ గంజాయి అంతా జగన్మోహన్ రెడ్డి పండిస్తున్నట్టు, అక్కడేదో వైట్లో కూర్చుని ఎస్కోబార్ అని, అట్లాగే డ్రగ్స్ అన్నీ ఈయన తీసుకొచ్చి చేస్తున్నట్టు.
అదే గదా! అవును. అవును.
నాయకులు అదే మాట, చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ వీళ్ళందరూ, అలాగే వాళ్ళ మీడియా అదే టైపులో.
హ్మ్. అవును.
ఎందుకు పరువు నష్టం వేసుకోలేదు జగన్మోహన్ రెడ్డి?
హ్మ్.
ఏం వీళ్ళ దగ్గర డబ్బులు లేవా?
అవును.
ఏం అదే కపిల్ సిబల్లు, లేకపోతే ఆయన పేరేంటి ముకుల్ రోహిత్గిల్తో వీళ్ళు వెళ్ళలేరా?
హ్మ్.
న్యాయ పోరాటాలు చేయలేరా?
అవును.
లేదు, అదేందో డబ్బులు దండగా అనుకుంటారు వీళ్ళు.
హ్మ్.